ఓకే, దీన్ని ఇంతటితో ఇక్కడ ఇచ్చేసి లాస్ట్ ఒక పాయింట్ మనం చేద్దాము, దాని మీద కూడా ఓటింగ్ పెడతాను.
Right sir.
ఇప్పుడు అంటే Allu Arjun fans, mega fans అనేది ఒక వార్ నడుస్తుంది.
అవునండి.
దీని వెనక ఇంకోటి ఏంటంటే తను ఆ మెగా కాంపౌండ్ హీరోగా కాకుండా తనంతట తాను నేను అల్లు అర్జున్ని, నేను అల్లు హీరోని అని తాను ఎస్టాబ్లిష్ చేసుకోవటానికి అల్లు అర్జున్ శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు. ఆ రకంగా తన ఫ్యాన్స్ను కూడా తను మోటివేట్ చేసుకుంటున్నాడు, తనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ని క్రియేట్ చేసుకున్నాడు అనేది ఒకటి వినిపిస్తున్నది. దీన్ని మీరు ఒప్పుకుంటారా లేదా? అంటే తను మెగా కాంపౌండ్ నుంచి బయటకు రావాలని కోరుకుంటున్నాడా లేదంటే ఏం చెప్తారు?
దీని ఎస్, ఆయన ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. వార్తల ప్రకారం, జరుగుతున్న కామెంట్స్ ప్రకారం అయితే ప్రత్యక్షంగా లేకుండా ఇదైతే ఇండివిజువాలిటీని తాపత్రయపడుతున్నాడని చెప్తాను.
ఓకే, అందరూ కూడా ఏకగ్రీవంగా మొత్తం ఒకటే, మీరందరూ ఒకటే చెప్పేశారు. అంటే తను తన సొంత ఐడెంటిటీ కోసం అల్లు ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవడానికే అతను ముందుకు వస్తున్నాడు.
అంటే
అంటే
అవునండి.
అది
ఒకటి
తప్పు లేదు, కానీ
యజ్ఞమూర్తి
తప్పేముంది దాంట్లో?
అప్లికేబుల్ అప్లికేబుల్ విధానం తప్పు,
యజ్ఞమూర్తి యజ్ఞమూర్తి
ఇప్పుడు ఒకప్పుడు చిరంజీవి నో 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 ఒకప్పుడు చిరంజీవి గారి మీద కూడా అల్లు రామలింగయ్య గారి అమ్మాయిని చేసుకోవడం వలన ఇతనికి పెరుగుతోంది అనే ఒక ప్రచారం జరిగింది.
తప్పు అంటాను నేను, తప్పు అంటలా. అవును
వాస్తవం.
జరిగింది కదా!
అవును
ఆ రోజున ఆయన ఎలా సఫకేట్ అయ్యాడో, చిరంజీవి గారి వల్లనే అల్లు అర్జున్ అంటే ఇతను సఫకేట్ అవుతాడు కదా!
అవును
కాబట్టి ఇతను తన అంటే ఒకటి వాళ్ళిద్దరూ ఒకే ఏరియాలో ఉన్నారు. చిరంజీవి, రామ్ చరణ్, అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ నటనా రంగంలో ఉన్నారు.
వీళ్ళందరూ కూడా.
ఒకే వృత్తిలో ఉన్నప్పుడు స్పర్ధ అనివార్యంగా ఉంటుంది, పోటీ ఉంటుంది.
ఒకవేళ లేకుండా పెట్టే వాళ్ళు ఉంటారు.
కాకపోతే మీరన్న నలుగురిలో ముగ్గురు ఒక సైడ్ ఉండారు.
అది పర్స్ పోటీ పర్సనల్ గానే ఉంటుంది, పర్సనల్ గానే ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే,
నా సినిమా ఏ రేంజ్కి వెళ్ళాలి అనే ఐడియానే ఉంటుంది ఎవరికైనా. రేపు ఇతని సినిమా నిజంగానే టూ థౌజండ్ క్రోర్ క్లబ్ని ఓపెన్ చేస్తే దాన్ని దాటి వెళ్ళాలనే అనుకుంటాడు తప్ప చిరంజీవి గారు కావచ్చు,
రామ్ చరణ్
రామ్ చరణ్
రామ్ చరణ్
కావచ్చు, పవన్
చరణ్
కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు.
కళ్యాణ్ కావచ్చు,
కానీ అల్లు అర్జున్ రికార్డుని ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి మన సినిమా ఐదు వందల కోట్లలో ఆగాలని కోరుకోరు కదా,
కరెక్ట్. అవును.
కుదరదు అది. ఇది పరుగు పరుగు పందెం ప్రోగ్రాంలో ఉన్నాం మనం.
అంటే దీన్ని మళ్ళీ వెనక్కి లాగే ప్రయత్నం, అంటే సోషల్ మీడియా ద్వారా నెగిటివ్ ప్రచారం చేయటం అనేది.
ఇది జరుగు ఇది ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే వాళ్ళ ఫ్యామిలీస్ మధ్య ఆ రకమైనటువంటి స్ప్లిట్స్ ఉన్నాయి. బయట జరుగుతున్న ప్రచారం వేరు, బిట్వీన్ the lines మీద యుద్ధం జరుగుతోంది. ఇది వాళ్ళకి తెలిసి నడుస్తుంది, కాన్షియస్ గానే ఉన్నారు. ఇది కూడా ఉపయోగపడుతుంది సినిమాకి.
ఎప్పటికప్పుడు వాళ్ళకి ఇది వాళ్ళ నోటీస్కి వస్తూ ఉంది, వాళ్ళు ఖండిస్తూ ఉంటారు.
ఖండించడం కూడా చాలా వ్యూహాత్మకంగా నడుస్తుంది.
ఖండించడం లేదు.
మీకు ఎక్కడ బహిరంగ ఖండనలు కనిపించవు. ఇంత గొడవ జరుగుతుంటే అరవింద్ గారు ఎక్కడైనా అక్నాలెడ్జ్ చేశారా ఇది? ఆయన పుష్ప ఏ వేదిక మీద కనిపించలేదు.
వ్యూహాత్మక మౌనంలో ఉన్నాడు ఆయన.
ఉమ్.
అంటే రేపు ఇది గనక బాగా ముదిరితే దీన్ని సెటరైట్ చేయటం అనే దానికి ఒక వెసులుబాటు కోసం అలా ఉన్నాడు ఆయన.
ఉన్నాడు. సో ఆయనకు తెలుసు ఏదో ఒక రోజు బెలూన్ పగులుతుందని తెలుసు ఆయనకి.
ఇప్పుడు లాస్ట్ బర్త్డే జరిగింది అల్లు అర్జున్ది. చిరంజీవి గారు ఆయన సతీమణి వెళ్ళి ఆశీర్వదించి వచ్చారు కదా, ఆ వీడియోలు చూసాం మనం.
ఎస్, అవును అవును
నిన్న కాక మొన్న గీతా ఆర్ట్స్ సంబంధించి ఒక వివాహం జరిగింది, దానికి వీళ్ళందరూ కలిసి ఆ వేదిక మీద ఉన్నారు కదా,
అవును.
అక్కడేమీ ఘర్షణలు జరగలేదు కదా.
ఓకే,
కాబట్టి వీళ్ళ ఫ్యామిలీకి ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు వస్తారు, వాళ్ళ ఫ్యామిలీకి ఏదైనా ఇబ్బంది వస్తే వీళ్ళు వెళ్తారు.
వీళ్ళు వస్తారు,
కానీ ఎవరి ఐడెంటిటీ, ఎవరి వ్యాపారాలు వారివే,
వాళ్ళదే.
అంటే
ఓకే
ఎవరి సామ్రాజ్యం వారిదే, వాటి మధ్య పోటీ అనివార్యంగా ఉంటుంది.
గురుగారు
ఓకే, మీరు దుర్ వస్తాను.
అంటే ఫ్యా ఫ్యాషనిస్ట్ లా పట్టుకో
మీరు దుర్గా గారు మీరేమంటారు?
ఇప్పుడు ఇందాక వారు చెప్పినట్టుగా ఇప్పుడు రామ్ చరణ్ పవన్ కళ్యాణ్ తోటి పోటీ పడతాడు, చిరంజీవితో కూడా పోటీ పడతాడు. ఇక్కడేం తగ్గేది ఉండదండి. కాబట్టి ఎవడి ఇండివిజువల్ మార్కెట్ వాళ్ళు ఆలోచించుకుంటారు. కాబట్టి ఇప్పుడు allu arjun బయటికి రావాలనుకుని లేదు నేను మెగా కాంపౌండ్ కాదు అని చెప్పుకోవడంలో తప్పే ఉంది.
అంటే తను ఇదివరకు ఏంటంటే మొత్తం కూడా మెగా ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా అనేవాళ్ళు.
ఇప్పుడు
ఇప్పుడు తను నాది అల్లు ఆర్మీ అని స్వయంగా ఆయన ప్రకటించుకున్నాడు.
కరెక్ట్, కానీ ప్రకటించుకున్నాడు, కానీ తప్పు లేదని ఇప్పుడు తన రేంజ్కి వచ్చాడు కాబట్టి తనకు కాన్ఫిడెన్స్ వచ్చింది. ఓకే నేను ఇండివిజువల్గా నేను మనగలను అనుకున్నాడు కాబట్టి అందులో తప్పు లేదండి. ఇప్పుడు అలా చూసుకుంటే చిరంజీవి గారైనా రామ్ చరణ్తో పోటీ పడతారు, అండ్ then Allu అర్జున్తో పోటీ పడతారు.
సొంత తమ్ముడితో కూడా పోటీ పడతాడు.
ఆ ఇప్పుడు ఇవన్నీ కూడా పై పైకండి, ఎవడైనా అంతే. ఇందాక వారు చెప్పినట్టుగా ఇవి ఇంతవరకే వినోదం వరకే వీళ్ళు కొట్లాడ తప్ప ఫ్యామిలీ దాకా వచ్చేసరికి అందరూ ఒకటిగానే ఉంటారు. ఇప్పుడు రేపు పొద్దున ఒకరికి ఏదైనా తేడా వస్తే అందరూ కలిసికట్టుగానే ఉంటారు.
ఓకే,
సో ఇవన్నీ సోషల్ మీడియాలో జరుగుతాయి.
బయట జరిగేదే కానీ వాళ్ళ వాళ్ళ మధ్య ఏమి లేదంటారు మీరు.
ఇప్పుడు మనకి ఎప్పుడు కూడా ప్రత్యర్థులు ఉండడం మంచిది కదా. ఇప్పుడు ఇది allu arjun హైప్ ఇస్తుంది ఒక రకంగా.
ఓకే
నిజంగా లోపల ఎంత ఉందో మనకు తెలియదు, కానీ ఈ సినిమాకి ఇది ప్లస్ అవుతుంది అతనికి
ఓకే, ఆ నెగిటివ్ ప్రచారం కూడా ఆయన సినిమాకు ఉపయోగపడుతుందని మీరు అంటారు.
డెఫినెట్ గా.
ఓకే,
ఇప్పుడు రెండు వేలు కాదండి, రెండు వేల ఐదు వందల కోట్లు వచ్చినా మనం అప్పుడు ఆశ్చర్యపోక్కర్లా.
మర మరక మంచిదే అనుకుంటున్నారు,
అదే అదే శ్రావణ గారు చెప్పండి.
ఏమన్నారు?
వీళ్ళ నేను వీళ్ళ పోటీ అనేది ఆ ఎవరు ముందు అంటే గుడ్డు ముందా ఎగ్గు కోడి ముందా అన్న కాకుండా allu arjun వల్ల మన మెగా ఫ్యామిలీ వల్ల వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీ వల్ల వాళ్ళ అనేది మనం చెప్పడం అంత ఈజీ అయిన విషయం. ఎందుకంటే అల్లు రామలింగయ్య గారు ఫస్ట్ కాబట్టి ఆయన హెల్ప్ తోటేనే కొంచెం రికగ్నైజ్ వస్తుంది, విధానం వస్తుంది, ఖచ్చితంగా ఉంది అది కాదు.
ఓకే,
తర్వాత మెగా చిరంజీవి గారు మెగాస్టార్ అవ్వడం అలాగే ఆయనకి ఇమేజ్, దాని వెనక అల్లు అల్లు అరవింద్ గారు ఉండి ఉండవచ్చు.
ఉన్నారు డెఫినెట్గా.
అదంతా అంటే నేను చెప్పేది అది అది కూడా ఫ్యాక్టర్ కావచ్చు.
అదే
దాన్నే కాకుండా వీళ్ళ మధ్య వాస్తవానికి ఈ బన్నీకి బాగా క్రేజ్ వచ్చింది సినిమాల ఇండివిజువాలిటీలో ఒక్కొక్క సినిమా సినిమాకు మెట్టు మెట్టు ఎదుర్కొంటూ వచ్చాడు.
మ్యారేజ్ ఖైదీ తర్వాత మ్యారేజ్ ఖైదీ తర్వాత
ఓకే,
వాస్తవానికి చెప్పాలంటే సక్సెస్ రేట్ ఎక్కువ ఉందని కూడా చెప్తాను నేను.
అదే
అదర్ then వాళ్ళకన్నా పేర్లు చెప్పండి, ఇప్పుడు కూడా నెగిటివ్ పేర్లు చెప్పడానికి ఇష్టపడ్డాను. వాళ్ళందరికన్నా ఈయన సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంది సినిమాలలో.
ఓకే,
ఒకటో అర తక్కువ ఉన్నా కలెక్షన్ పరంగా చూసినా ఏ పరంగా రేట్ ఎక్కువ ఉంది అంటే ఈయన మార్కెట్ స్టాండర్డ్ ఇప్పుడు వచ్చినప్పుడు తన ఇండివిజువల్ కోసం తాపత్రయపడడం తప్పేం లేదు, అసలు మనిషి సహజ లక్షణం.
అదే
అయితే ఈ పోటీ ఓ ఫ్యాక్షనిస్టుల ఇరు వర్గాలు కొట్టుకోవడానికి అంత అవకాశాలు లేవు. హెల్దీగానే ఉంటుంది, హెల్దీగా ఉండాలి. హెల్తీతో పాటు ఒక కృతజ్ఞతాభావం, ఎందుకంటే మొదటి మెగా ఫ్యామిలీకి కృతజ్ఞతతో ఉన్నట్టుగా ఉంటే అక్కడి నుంచి మనం వచ్చాము, తర్వాత అనే భావంతో ఉండి వాళ్ళు ఆ విధమైనటువంటి వాతావరణం క్రియేట్ చేసుకుంటే
దీన్నే నాగబాబు కూడా స్ట్రెస్ చేసి చెప్తూ ఉంటారు తన ఎక్స్ ఖాతా ద్వారా, మూలాలు
అదే ఈరోజు
అదే అక్కడ అదే అది ఉండకుండా
మర్చిపోకూడదు.
ఈరోజు కూడా ఒక ట్వీట్ చేశాడు ఆయన.
ఉంటే బాగుంటుంది.
అవును,
ఈ మూలాలు అనేది ఎవరు మర్చిపోకూడదు అక్కడ.
నేను అనేది ఏంటంటే అది నేను అనేది ఏంటంటే ఆ మూలాలు మర్చిపోకుండా, అంటే రేపు ఇప్పుడు బన్నీ గారు సినిమా, allu arjun గారు సినిమా బాగా రావాలి, నాది ఆర్మీ అని చెప్పుకుంటున్నాడు, బాగుంది. అంతేగాని అది దాటి రేపు చరణ్ సినిమా బాగలేదనో నెగిటివ్ చేయండి, పోస్ట్ చేయండి, దానికి ఏదన్నా అనే ఉద్దేశాలైనా ఆ సింప్టమ్స్ కనపడితే ఖచ్చితంగా విమర్శించాలి, ఖండించాలి. అది మంచి ఆరోగ్యం కాదు.
అలా ఓపెన్గా ఎవరు చేసే పని అయితే అది ఎవరు చేయరు అది.
ఇప్పుడు మనం అది ఉండకూడదు, ఇండైరెక్ట్
కానీ
అది ఉండకూడదు.
ఉండొద్దు, డైరెక్ట్ ఉండొద్దు, అది ఉండకూడదు, ఉంటే బాగుంటుంది.
అది ఉండదు.
అట్లా అయితే హెల్తీ వాతావరణం ఉండాలి.
ఇప్పుడు
చెప్పనే.
యజ్ఞమూర్తి మూలాల గురించి మాట్లాడినప్పుడు అల్లు అర్జున్కే కదా ప్రధానంగా మూలం. అల్లు రామలింగయ్య గారికి మనవడు, అంతకంటే మూలం ఇంకేముంది ఆయనకు?
అవును.
మెగా కంపౌండ్ నుంచి ఆయన ఎప్పుడు వచ్చాడు? మెగా కంపౌండ్ వాళ్ళు ఆయనను ప్రమోట్ చేశారా? వాళ్ళు సినిమాలు తీశారా? ఒకటి.
ఓకే.
మెగా కంపౌండ్ సపోర్ట్ ఉంటే రాణిస్తారు అనుకుంటే ఇప్పటికీ నాగబాబు సక్సెస్ఫుల్ ఆర్టిస్ట్గా ఉండాలి కదా.
అంటే allu arjun గత సినిమాలకి వాళ్ళ ప్రమోషనల్ ఈవెంట్స్ ఏవైతే ఉండే వాళ్ళు రావటం, ముఖ్య
ప్రమోషన్ సహజం. అది ఇండస్ట్రీలో
జరిగిందండి అక్కడ వరకే.
అతిథులుగా రావటం, ప్రమోట్ చేయటం.
ఇండస్ట్రీలో ఘట్టమనేని, దగ్గుబాటి, నందమూరి, కొణిదెల వీళ్ళ సినిమాలు ఒకరి సినిమాలను ఒకరు ప్రమోట్ చేసుకోవడం అనేది అత్యంత సహజం. రాణా ఈవెంట్ అయితే వెంకటేష్ వస్తాడు, ఆ సుధీర్ బాబు ఈవెంట్ అయితే మహేష్ బాబు వస్తాడు. అలాగే చిరంజీవి అనేది ఆయన ఒక మహావృక్షం కాబట్టి దానికి కుటుంబ సంబంధికుల ఈవెంట్స్ ఏమున్నా ఆయన వచ్చి అవి ఆశీర్వదిస్తాడు.
అసలు
ఇది ఒక ప్రాసెస్, కుటుంబమే కదా, బయట వ్యక్తి కాదు కదా. సాయి ధరంకు కూడా వస్తాడు అంతే.
ఇది సహజమైనటువంటి విషయం అది.
అయితే తను ఇండివిజువల్గా ఆయనకు ఆటోమేటిక్గా ఆయన ఎంపిక చేసుకున్న సినిమాలు కావచ్చు, వాటి సక్సెస్ కావచ్చు, ఆయనకు ప్రత్యేక గుర్తింపు వచ్చింది. దాంతో ఆ మార్గంలో వెళ్తున్నాడు. ఇప్పుడు చిరంజీవి తన కొడుకు రామ్ చరణ్ కూడా ఇండివిజువల్గా ఎదగాలనుకుంటాడు.
అంటే అది ఓకే, తను ఇండివిజువల్గా ఎదగటం ఓకే, కానీ అభిమానులు అడ్రస్ చేసేటప్పుడు తన అభిమానులు సపరేట్ అని చెప్పి తను అలా ప్రకటించడం అనేది కొంతమంది విమర్శించారు.
అవును, మరి పక్కా కాదండి, పక్కా అభిమానులను ఆయన ఎందుకు కలుపుకోవాలి?
అవును, అలాగే జరుగుతుంది, అలాగే జరుగుతుంది.
ఆయనకంటూ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది కదా, దాన్నే ఫాలో అవుతున్నాడు. తన అభిమానుల విషయం మీకంటే నాకు ఎక్కువ తెలుసు. నేను చిన్నప్పటి నుంచి ఫ్యాన్స్ అసోసియేషన్ తిరిగినోడిని. వేరే వేరే పేరు చెప్తే అసలు సహించవు.
సో సూపర్ స్టార్ కృష్ణ అనుకుంటా.
ఇందాక భరద్వాజ గారు చెప్పారు ఏదో బ్లాక్ టికెట్ నూట యాభై రూపాయలు రామారావు నాగేశ్వరరావు సినిమా, అది మల్టీ స్టార్ సినిమా కాబట్టి అభిమానులు పోటీ పడి కొంటారు.
అవును, చాణక్య చంద్రగుప్త.
రామారావు ఫ్యాన్స్కు పోటీగా నాగేశ్వరరావు ఫ్యాన్స్ ఫ్యాన్స్ కూడా థియేటర్లో అల్లరి చేయాలి, ఆ చప్పట్లు కొట్టాలని అలా ఉంటుంది.
పోటీ ఉంటది కదా అది.
ఉంటది, నేను చూశాను కదా.
అదే. హ్మ్.
ఓకే.
ఒక పోస్టర్ వేసి అందులో రామారావు ఫోటో వేసి నాగేశ్వరరావు ఫోటో వేయకుంటే చింపి గొడవ చేసేవాళ్ళు.
అవును
కృష్ణ శోభరావు గారితో ఇవన్నీ భద్రయ్య గారికి తెలుసు కదా,
రామకృష్ణుడి సినిమాకి జరిగింది అది.
చిన్న ఫోటో
అవును.
పేరు తేడా వేసినా గొడవ చేసేవాళ్ళు.
సైజ్ మారిపోయింది,
అవును.
అవును.
సైజ్ మారినా కూడా
టైటిల్స్ లో
కరెక్ట్.
టైటిల్స్ లో పేర్లు వేయడం మానేశారు.
మానేశారు అందరు. మీ అభిమానులు
కాదు, ఈవెన్
అంతెందుకు, ఇది ఇప్పుడే
పెట్టినా అలా
అవును
కాదు, దేవుడు చేసిన మనుషులు అనే సినిమా దగ్గర నుంచి కూడా చూసాం మనం.
ఉంటుంది ఫ్యాన్స్.
అవును.
కాదు, కృష్ణ కృష్ణ నాగార్జున సినిమాకి ఎంత వివాదం అయింది అప్పుడు.
అందుకే ఫ్యాన్స్ లో ఫ్యాన్స్ అభిప్రాయం అంతే ఉంటది.
అవును. వారసుడు సినిమా మీరు అనేది.
వారసుడు సినిమాకి.
ఆ allu arjun ఫ్యాన్స్ అభిప్రాయం అంతే ఉంటది.
అవును. అవును.
వాళ్ళ ఇష్టపడుతున్న హీరో అలాగే బిహేవ్ చేయాలి.
అదే.
మీతో పాటు పక్క వాళ్ళను, ఎదురింటి వాళ్ళను, తమిళనాడులో, మహారాష్ట్రలో కలుపుకోమని ఎందుకంటాడు ఆయన?
అదే.
వాళ్ళని విభేదించట్లే కదా, తనను ఫాలో అవుతున్న ఫ్యాన్స్ని ఎంకరేజ్గా చేస్తున్నాడు. అదేం తప్పు లేదు. దాని నుంచి మెగా కాంపౌండ్ నుంచి బయటకు వచ్చి ఏదో చేస్తున్నాడు అన్న అభిప్రాయం సరికాదు.
ఇప్పుడు
ఓకే.
నేను
పిల్లల్ని అంటారు కదండి, తల్లిదండ్రుల మీద ఆధారపడద్దండి.
చివరగా అప్పాజీ గారు మీరేమైనా చెప్తారా
అట్లా.
అంటే సొంతంగా ఎదగాలనుకోవడాన్ని మనం తప్పు పట్టలేం, అది తప్పు కాదు, అది అది అసలు ఎంత మాత్రం తప్పు కాదు.
దీని గురించి? ప్రతి ఒక్కరికి ఉండాలి అది, సొంతంగా ఎదగాలనేది.
ఎట్ the same time మూలాన్ని మర్చి మర్చిపోవడం, మూలాన్ని విస్మరించడం అనేది సరికాదు.
అంటే మూలాలు అనేటప్పటికి ఆయన ఇందాక చెప్పారు, అన్నయ్య చెప్పారు.
అంటే కాదు, అది కరెక్టే.
మూలాలు ఏంటి చెప్పండి?
కానీ ఆ తర్వాత కాలంలో ఆయన ఇప్పుడు మెగాస్టార్ ఇచ్చిన ప్రోత్సాహాన్ని విస్మరించడం అనేది మనం సమర్థించలేం.
విస్మరించాడని మీరు ఎలా చెప్పేస్తున్నారు?
అంటే కాదు, కొన్ని వేదిక మీరే ఇందాక చెప్పారు కదా, కొన్ని వేదికల మీద ఆయన పేరు ప్రస్తావించకపోవడం కానీ,
ఎక్కడ లేదు అది.
ఆయన పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడమంటే నేను చెప్పను బ్రదర్ అని చెప్పేశాడు. అది పవన్ కళ్యాణ్ గారి గురించి సంబంధించింది.
అదేదో పదేళ్ల క్రితం,
అవును.
అంటే ఇప్పుడు మీరే చెప్పారు ఇందాక, నాగబాబు ప్రత్యేకించి
పన్నెండేళ్ల క్రితం
అవును,
ఆ ట్విట్టర్లో అది పోస్ట్ పెట్టాడంటేనే దాని అర్థం అదే కదా, ఉంది కదా.
ఆ మనసులో అది ఉంది కాబట్టి.
ఇప్పుడు ఆ వాళ్ళకనే కదా, అభిమానుల్లో కూడా ఆ భావన బలంగా ఉంది కదా అది.
అదే అదే.
అంటే చెప్పను బ్రదర్ అనేది, చెప్పను బ్రదర్ అనే మాట ఎందుకు వచ్చిందంటే అప్పుడు ఒక కల్చర్ నడిచేది.
ఓకే, లాస్ట్ లాస్ట్ వర్డ్.
అంటే ప్రతి ఒక్క ఈవెంట్కి అందరూ కనిపించేవాళ్ళు. ఆ ఈవెంట్కి కనిపించలేదు.
పవన్ కళ్యాణ్ కనిపించకపోవడం తోటి.
కనిపించకపోయేసరికి వీళ్ళు కేకలు మొదలు పెట్టారు.
డిస్టర్బ్ చేసేవాళ్ళు.
అవును,
అంటే ఆయన మాట్లాడుతుంటే ఆయన మాట్లాడనివ్వలేదు.
ఇవ్వకుండా
పవన్ కళ్యాణ్ ఎందుకు రాలేదో చెప్పు అనే పద్ధతిలో నడిచినప్పుడు అరుస్తుంటే చెప్పను బ్రదర్ అని,
వాళ్ళు పెద్ద పెద్దగా అరుస్తూ ఉన్నారు వెనక పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్
స్లోగన్స్, పవన్ కళ్యాణ్ స్లోగన్స్.
చెప్పను బ్రదర్ అని అరిచాడు ఆయన. అది ఆ లైన్ తీసుకుని కథనాలు మొదలైనాయి. బిట్వీన్ the lines అనేది,
మొదలై ఈయన పవన్ కళ్యాణ్ పేరు ఉచ్చరించడం ఆయనకి ఇష్టం లేదన్నట్టుగా మొదలైపోయింది.
బిట్వీన్ the lines వ్యాఖ్యానాలు అనేది మొదలైపోయింది.
రైట్.
ఇది ఎలా తయారైందంటే పొరపాటున ఎవరైనా ఈ ఫ్యామిలీలో వాళ్ళు వాళ్ళ ట్విట్టర్ అకౌంట్లో ఎవరినైనా అన్ఫ్రెండ్ చేస్తే ఇమ్మీడియట్గా దాని మీద ఏడెనిమిది వెబ్సైట్లో కథనాలు వచ్చేస్తున్నాయి. సో వ్యాఖ్యానాల మీద సినిమా నడుస్తుంది.
ఓకే, అదే.
దీ దీన్ని కూడా చూడాలి ఒకటి.
అవునవును.
రెండోది చిరంజీవి గారు
అంటే ఒకవైపు ఫేవరిజం ఉంటుంది, ఇంకోవైపు వ్యతిరేకించే వర్గం.
విమానం
ఇది రెండు నడుస్తాయి, రెండు నడుస్తాయి.
ఈ రెండు నడుస్తూనే ఉంటాయి వెబ్సైట్లో కానివ్వండి, ఛానల్స్లో కానివ్వండి.
వాస్తవం ఏంటంటే చిరంజీవి గారు మొదటి సినిమా రిలీజ్ అయ్యే నాటికే అరవింద్ గారు ప్రొడ్యూసర్గా నాలుగు సద్దినోత్సవ సినిమాల మీద ఉన్నాడు ఆయన.
ఎస్ ఎస్ ఆయన ముందుగానే నిర్మాతగా సక్సెస్ అయ్యి ఉన్నాడు ఆయన.
దాన్ని గుర్తు దాన్ని దాన్ని గుర్తించాలి ఒకటి. రెండోది, చిరంజీవి గారి ఎదుగుదలలో అరవింద్ గారి పాత్ర ఉంది. అరవింద్ గారు అగ్ర నిర్మాతగా మారటం వెనకాల
చిరంజీవి గారు
చిరంజీవి ఉన్నాడు.
చిరంజీవి గారి పాత్ర కూడా ఉంది.
ఉంది.
పరస్పరం ఎదిగారు వాళ్ళు.
వాళ్ళిద్దరూ నిర్మాత నటుడిగా ఉండటం వలన ఒకళ్ళకొకళ్ళు సహకరించుకుంటూ ఎదిగారు. కానీ ఇక్కడ వీళ్ళ వాళ్ళ పిల్లలు ఒకే ఏరియాలో ఉన్నారు, అందువలన ఈ స్పర్ధ.
అది స్పర్ధ, ఇద్దరు నటులు అవటం
అవును,
జ
అనేది స్పర్ధ అక్కడ.
అది
జనరేషన్ మారింది కదా.
ఓకే, ఇంతటితోటి మనం దీన్ని ఈ డిబేట్ని ముగిద్దాము. సో ఇక్కడ మనకి మూడు విషయాలు, మూడు అంశాల గురించి మనం మాట్లాడుకున్నాం. మొదట టికెట్ హైక్స్ గురించి. ఇందులో ముగ్గురు, ఆ ముగ్గురు కాదు నలుగురు ఓకే చెప్పారు, ఒకరు నో చెప్పారు, అంతేనా?
సినిమా ధరలు పెంచడం
ధరలు పెంచడాన్ని మీరు వ్యతిరేకించారు,
టికెట్ హైక్
ఇద్దరు వ్యతిరేకించాం.
ఇద్దరు వ్యతిరేకించారు,
మీ ఇద్దరు వ్యతిరేకించారు, ముగ్గురు ఎస్ చెప్పారు,
సమర్థించారు.
ఆ!
సమర్థించారు. సో అంటే ఇక్కడ కూడా స్ప్లిట్ అనేది ఉంది, కొంతమంది సమర్థిస్తున్నారు, కొంతమంది వ్యతిరేకిస్తున్నారు.
ఎస్,
ఇక ఈ సినిమా రెండు వేల కోట్లు దాటుతుందంటే ఒక్కరు మాత్రమే నో చెప్పారు,
అంటే దాటుతుందని కాదు. దాటే అవకాశాలున్నాయి.
దాటే అవకాశాలు ఉన్నాయి అంటే
అది కూడా ధరల విషయం
హ్మ్.
ఒక్కరు మాత్రం నో చెప్పారు, నలుగురు ఎస్ చెప్పారు.
కూడా లిమిట్.
హ్మ్.
అంటే మెజారిటీ అభిప్రాయం రెండు వేల కోట్లు దాటుతుంది ఈ సినిమా.
దాటుతుందని. దాటే అవకాశాలున్నాయి.
ఇంకా చివరిది వచ్చేటప్పటికి allu arjun తనంటూ అంటే అక్కడి నుంచి తన సొంత అస్తిత్వం కోసం ప్రయత్నం చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ కాంపౌండ్ నుంచి నేను ఆ కాంపౌండ్ హీరోని కాదు, నా నేనంటూ ఒక నేను అల్లు అర్జున్ని అనే తన సొంత అస్తిత్వం కోసం తను తాపత్రయపడుతున్నాడు అంటే అందరూ కూడా ఎస్ చెప్పారు.
హ్మ్.
సో ఇది అంటే సమర్థిస్తున్నట్టే. ఇది కూడా నేను అనుకోవడం దీన్ని జనాభిప్రాయం కిందే, కేవలం అభిమానులు మాత్రమే కాదు జనాభిప్రాయం కింద తీసుకోవచ్చు గురుగారు.
అవును.
అది.
తీసుకోవచ్చు.
సో తను allu arjun తన ఐడెంటిటీ అది అల్లు అర్జునే. సో కాబట్టి అల్లు హీరోగా అల్లు అర్జున్గా తను ఏదైతే చేస్తున్నాడో తను ఖచ్చితంగా ముందుకు అలాగే రేపొద్దున కూడా భవిష్యత్తులో కూడా అలాగే ముందుకు వెళ్తాడని చెప్పేసి మనం కోరుకుందాం.
వెళ్ళాలి.
Thank you so much మీ అందరికీ కూడా. నమస్తే అండి.
నమస్తే.
నమస్తే.